హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ వీడియో వచ్చేసి నేను చేసిన చికెన్ బిర్యానీ చాలా సింపుల్గా చేశాను. ఈ వీడియో చూసిన వాళ్ళు ఒక్క లైక్ అయితే చేయండి. ఈ మధ్య రీసెంట్గా పెట్టిన వీడియో ఆడపిల్లల గురించి పెట్టాను కదండి టాపిక్. దానికైతే చాలామంది కామెంట్స్ చేశారు. ఏమని అంటే, ఆడపిల్లలు చాలా బెస్ట్ అండి మగపిల్లల కంటే, మీరు ఆడపిల్లలు ఆడపిల్లలు అంటూ ఉన్నారు అని చెప్పేసి ఫీల్ అవుతున్నారు. లేదండి, ఎక్కువ మంది పాజిటివ్గా ఆడపిల్లలే చాలా బెస్ట్ అని చెప్తున్నారు. కానీ ఎంతమంది ఆడపిల్లలున్నా ఒక కొడుకున్నప్పుడు వచ్చే ధైర్యమే వేరండి. ఎందుకంటే పది మంది ఆడపిల్లలున్నా ఒక కొడుకుంటే ఆ తండ్రికి ఉండే ధైర్యం చాలా ఎక్కువ. కానీ ఎవరు తక్కువ ఎక్కువ అని కాదు, ఈ రోజుల్లో ఇద్దరు సమానమే అయినా ఒక్కొక్కరికి ఒక్కో ఫీలింగ్ ఉంటుంది. అంటే ఒక్కొక్కరికి కొడుకులు కావాలని ఉంటుంది, ఒక్కొక్కరికి కూతుర్లు కావాలని ఉంటుంది. కానీ ఏదో ఒక చిన్న లోటు అనమాట, అంతే. దానికి ఎవరు భర్తీ చేయలేరు. కానీ ఏంటంటే అప్పుడప్పుడు అలా అనిపిస్తూ ఉంటుంది అందరికీ. అది ఒక చిన్న పాయింట్ అంతే, ఇది పెద్ద విషయం అయితే కాదండి. ఆడవాళ్ళు లేనిదే ఈ సృష్టి లేదు. నాకు తెలిసినంత వరకు ఆడపిల్లలే the best అని నేనైతే అనుకుంటున్నాను. ఒకవేళ నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే మీరు కూడా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. నిజంగా చెప్పాలంటే బిర్యానీ చేయడం చాలా కష్టం, చాలా ప్రాసెస్ అని అనిపిస్తూ ఉంటుంది. కానీ మన మన ఇంట్లో మనం ప్రిపరేషన్గా మసాలా గనక మసాలా పేస్ట్ అనేది ఉంటే చాలా సింపుల్గా ఫాస్ట్గా చేసేయచ్చు. అంటే ఎక్కువ క్వాంటిటీలో కాకుండా ఒక half K G rice, one K G rice అయితే చాలా సింపుల్గానే చేసేసుకోవచ్చు. తెగ హడావిడి పడాల్సిన అవసరం లేదు. అన్నీ మన దగ్గరలోనే ముందుగా సర్ది పెట్టేసుకొని ఆనియన్స్ అన్నీ కట్ చేసామంటే నార్మల్గా కర్రీ అయితే ఎలా చేస్తామో అంతే కదండి. సో ఇది చాలా టేస్టీగా ఉంటుంది ఈ ప్రాసెస్లో. ఒకవేళ మీకు ఇది రాదు అనుకుంటే ఒకసారి ట్రై చేయండి. వచ్చిన వాళ్ళకైతే కాదండి, రాని వాళ్ళకు నా స్టైల్లో నేను ఎలా చేశాను అనేది మాత్రమే ఈ వీడియో. ఇంకా కొంచెం కొత్తిమీర పుదీనా అనేది లాస్ట్లో వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే అరోమా అయితే వస్తుంది. ఇంకా ఆనియన్స్ నంచుకుంటూ తింటూ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఎన్ని ఐటమ్స్ ఉన్నా కూడా చికెన్ బిర్యానీ అనే ఫేవరెట్ ఐటమ్ అనేది ఇప్పుడు చాలా ట్రెండింగ్ అయిపోయింది. సో ముక్క కూడా చూడండి చాలా బాగా నీట్గా కుక్ అయిపోయింది. సో ఈ వీడియో నచ్చితే మీకు కామెంట్ చేయండి తప్పకుండా. నేను చెప్పిన ఈ టాపిక్ ఎలా ఉందో నచ్చితే కామెంట్ చేయండి. అందరికీ ఒకే ఫీలింగ్ ఉండదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం ఉంటుంది. సో ప్రతి ఒక్కరిని మనం గౌరవించాలి, ప్రతి ఒక్క విషయాన్ని మనం గౌరవించాలి. Thanks for watching.